హలో అండి అందరికీ. మేమైతే ఈరోజు బోనాలు చేస్తున్నాం. నేనైతే బోనం ప్రిపేర్ చేస్తున్నా చూడండి. లాస్ట్ టైం మాత్రం మా అత్తయ్య చేసింది, ఇప్పుడైతే నేను చేస్తున్నా బోనం. నేను ఫస్ట్ అండి ప్రిపేర్ చేయడం. చూడండి నా బోనం ఎట్లొచ్చిందో మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకేంటంటే ఏమనుకుంటున్నారంటే అందరు వీళ్ళేంది 2 టైమ్స్ బోనాలు చేస్తున్నారు అని మీ అందరికీ డౌట్ వచ్చింది కదా. అవునండి, మేము 2 టైమ్స్ బోనాలు చేసినాం. అదేంది ఒకేసారి చేస్తారు కదా, 2 సార్లు ఎందుకు బోనాలు చేసిరంటే, ఇది మా ఊరండి సిరిపురం. నీకు లాస్ట్ టైం చూపించినాను కదా ఊరు. అక్కడ ఆ ఊర్లో అందరూ ఒకేసారి శ్రావణ మాసం లాస్ట్ వీక్లో బోనాలు చేస్తాము. అయితే ఇక్కడ ఊరికి వెళ్ళి మాత్రం బోనాలు చేస్తున్నాము. మొదటగా బోనం అయితే నేనే ప్రిపేర్ చేసిన. నైవేద్యం మాత్రం మా అత్తయ్య వండింది. ఆ నైవేద్యం మాత్రం దాంట్లో పెట్టి వేప కొమ్మలు అన్నీ వేసినాను చూడండి. నాకు వేప కొమ్మలు సరిగ్గా వేయడం రాలేదు, అయినా వేప కొమ్మలు అంతా బాగలేవు. అయితే అవైతే సరిగ్గా చేసుకుంటూ వేసేసి అది సెట్ అవుతుందా సెట్ కాలేదా అని మళ్ళీ ఒకసారి ట్రై చేసిన. లాస్ట్కి అయితే సెట్ అయింది, ఓకే అని ఉంచేసి ఇంకా వేప కొమ్మలు ఇంకా కొన్ని పెట్టేసిన. ఇంకా అమ్మవారికి అయితే నా బోనం సమర్పణ చేద్దామని ముందుగా ఎల్లమ్మ ముందు, ఇక్కడ మా ఇంటి ఇలవేల్పు ఎల్లమ్మ అయితే మా ఇంటి దేవత అమ్మవారికి అయితే దర్శనం చేసుకున్నాం టోటల్గా. మా చిన్నదాంతో కూడా దేవుడికి మొక్కు పీసిన చూడండి. ఎలాగో నా చిట్టి తల్లికి దేవతలు అంటే చాలా ఇష్టం. తను రోజు మా ఇంటికాడ కూడా ఎంత బాగా దండం పెట్టుకుంటుందో ఇక్కడ కూడా ఎల్లమ్మ దేవుడికి దండం పెట్టిస్తున్నా. ఇంకా మంచిగా ఎల్లమ్మ దేవుడికి దండం పెట్టుకొని మీ అందరికీ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. మేమైతే మా పనిలో మేమందరం బిజీగా ఉంటే డాడీ కూతురు ఎంత మంచిగా ఆడుకుంటున్నారో చూడండి. ఇంకా మా మరిది మాత్రం అట్లే పడుకున్నాడు. ఇంకా టోటల్గా ఎల్లమ్మ దేవుడికి అలాగే పోషమ్మ తల్లికి కదా బోనాలు, ఆ దేవునికి కూడా దీపం ముట్టించేసినాం. ఇంకా మా అత్తయ్య నైవేద్యం పెడుతుంది ఆకులలో. ఈ ఆకులు ఏంటో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తెలుసుంటే, తెలియకపోతే నేనే చెప్తాను, కామెంట్లో మాట్లాడుకుందాం, ఓకేనా. ఇంకా నైవేద్యం మాత్రం స్వీట్ అన్నం వండినాం, స్వీట్ అన్నం పెడుతున్నాం. ఇక్కడ చిన్నగా రాజరాజేశ్వర స్వామి అంటే తెలుసు కదా మీకు, రాజరాజేశ్వర స్వామి అయితే అక్కడ కూడా నైవేద్యం పెట్టినాము. నైవేద్యం పెట్టి మొక్కేసుకున్నాం. ఇంకా అక్కడ నుంచి మెల్లగా ఇంకా ఇది మాత్రం మీకు చూపించలేనట్టున్నా. లాస్ట్ టైం పండుగలో ఎల్లమ్మ పండుగలో అలాగే ఉప్పలమ్మ అండ్ మైసమ్మ ఇద్దరు దేవుళ్ళని కూడా పెట్టుకున్నాం. మాకు ఇంకా ఈ దేవుడికి ఆ దేవుడికి కూడా పండుగ చేసినాం. అయితే అక్కడ కూడా కొబ్బరికాయలు కొట్టేసి నైవేద్యం పెట్టేసుకున్నాం. మా అత్తయ్య నేనైతే పూజ కంప్లీట్ చేసి మొక్కేసుకున్నాం ఇద్దరం. ఇక్కడ కూడా సేమ్ నైవేద్యము పరమాన్నమే పెట్టినాం. చూసారా, మీకు ఉప్పలమ్మ అంటే తెలుసా? మీరు ఉప్పలమ్మ పండుగ చేసినట్టయితే నాకు కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా ఆ ఆకులలోనే పెట్టేసి ఆకులలో నైవేద్యం పెట్టిన తర్వాత మా పుట్టిది మాత్రం నేను వస్తా నేను వస్తా అని మస్తు ఏడుస్తుంది. అయితే ఈ 3 డేస్ నుంచి చాలా వర్షం ఉంది కదా, అయితే దాన్ని ఇంకా కొంచెం బయట అంతా బురద బురదగా ఉంది. దాన్ని అయితే రమ్మడానికి మేము అక్కడికి తీసుకెళ్ళలేదు, ఎల్లమ్మని మాత్రమే దండం పెట్టించిన. ఇంకెళ్ళేటప్పుడు దేవుడికి వెళ్తాం కదా పోషమ్మ temple కి, అప్పుడు అన్ని దేవతలకి దండం పెట్టిద్దామని ఇంకా దాన్ని అయితే బయటికి తీయలేదు. ఫుల్ రెయినీగా ఉంది. మీ సైడ్ కూడా వర్షం వస్తుంది కదా, అన్ని దగ్గరలో వర్షం వస్తుంది కదా. అయితే చాలా కష్టమైంది మాకైతే పనులు చేయడానికి. ఇంక దేవతలన్నీ శుద్ధి చేసుకొని బోనం రెడీ చేసుకొని మేము అంతా చేయడానికి ఫుల్ టైం పట్టింది. వర్షానికి అస్సలు పని అవ్వలేదు ఈసారి మాత్రం. ఇంకా మా అత్తయ్య మాత్రం కొబ్బరికాయ కొట్టడం అయిపోయింది. ఇంకా మా పక్కన చూడండి, ఈసారి మా పక్కన ప్లేస్ ఉంటే మా పొట్టి వాళ్ళ తాతమ్మ మొత్తం కంది చెట్లు పెట్టింది చూడండి. కంది చెట్లు ఎంత బాగా నచ్చినాయో నాకైతే. ఇంకా ఉప్పలమ్మ దేవునిలో కూడా ఏమున్నాయంటే నేనే అడిగిన మా అత్తయ్యని ఏముంటాయి దాంట్లో ఏంటి అని అంటే, ప్రస్తుతానికైతే ఒక 2 గురుగులు అయితే కనిపించినాయి. నాకు అంత డీటెయిల్స్ అయితే మా అత్తయ్య ఏం చెప్పలేదు. దాంట్లో 2 గురుగులు అయితే కనిపించినాయి. దాంట్లో ఏదో మూత పెట్టి కూడా ఉంది. ఇక్కడ సైడ్ కూడా ఒక చెయ్యి పెట్టి ఒక 2 గురుగులు అవన్నీ పెట్టినారు. అవైతే కనిపిస్తున్నాయి నాకు, అందుకోసమే మీకు కూడా చూపిస్తున్నాము. మీ దగ్గర ఉప్పలమ్మ గుడిలో ఏమేమి ఉన్నాయో నాకు కూడా చెప్పండి, ఓకేనా? ఇంకా చూడండి, నేను కూడా కంప్లీట్ చేసుకున్నా. ఇక నేనే వీడియో తీస్తున్నా. అయితే మా అత్తయ్యకి ఇచ్చి తీయమని చెప్తే తను కూడా తీసింది. నేను కూడా పూజ కంప్లీట్ చేసేసుకొని దేవుళ్ళకైతే దండం పెట్టేసుకున్నా టోటల్గా. ఇంకా పక్కన చైన్ చూపిస్తా చూడండి, కంది చైన్ ఎంత బాగుందో, మంచిగా గ్రీన్గా ఎంత నచ్చిందో నాకైతే. ఇంకా ఫ్రీ టైం ఇవన్నీ మా పనులు మేము ఇంట్లో చేస్తుంటే డాడీ కూతురు మాత్రం వీధుల్లో వెంబడి ఎంత మంచిగా తిరుగుతున్నారు చూడండి. కొంచెం రెయిన్ అయితే తగ్గింది ఈవినింగ్ అట్లా. ఇంకా మా పొట్టిదానికి ఎక్కడ పోయినా ఫ్రెండ్సే అండి, అటు పోయినా ఇటు పోయినా, మా ఊర్లో అయినా పక్కింటి పిల్లలు, అక్కడికి పోయినా కూడా పక్కన వాళ్ళు. ఎంత బాగా ఆడుకుంటుందో చూడండి ఈవినింగ్. అంత పెద్ద పిల్లని మా పొట్టిది కొడుతుంది, ఆ పాపనేమో ఏడుస్తూ ఉంది. ఇంకా అది అయిపోయింది. ఇంకా ఈవినింగ్ మేమైతే రెడీ అయిపోయి బోనాలు అయితే తీసుకుంటున్నాం. మా అత్తయ్య మాత్రం బోనం తీసుకొని వస్తుంది. పోషమ్మ తల్లి temple కి అయితే వెళ్ళాల్సి వస్తుంది, వెళ్తున్నాం. కానీ కొంచెం ఈవినింగ్ అయితే చాలా లేట్ అయిపోయింది మేము వెళ్ళేటప్పటికి. ఇంకా వర్షం పడుతుందేమో అనుకున్నాం, కానీ వర్షం అయితే పడలేదు. మా లక్ అండి, అస్సలు వర్షం పడలేదు. ఇంకా మా చిన్ని వీడియో మాత్రం ఇట్లా కంప్లీట్ చేసినాం మా ఊర్లో బోనాలు. మీ ఊర్లో లాస్ట్ వారం ఎక్కడెక్కడ బోనాలు చేసినారో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే temple ఎందుకు తీయలేదంటే మేము చీకటి అయిపోయింది వెళ్ళేసరికి, కొంచెం దూరంలో ఉంది అమ్మవారి temple. అక్కడికి వెళ్ళేసరికి చాలా చీకటి అయిపోయింది, ఇంకా పైగా పవర్ కూడా లేదు. అందుకనే temple ని మాత్రం వీడియో పెట్టలేదండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, లైక్ చేయండి. బాయ్.